విష్ణుకుండినుల రాజధాని ఏది? విజయపురి, భట్టిప్రోలు, దెందులూరు, గుంటుపల్లి. సమాధానము దెందులూరు. విష్ణుకుండిన రాజ్యస్థాపకుడు ఎవరు? రెండవ మాధవవర్మ, ఇంద్రవర్మ, మంచన భట్టారకుడు, గోవిందవర్మ. సమాధానము ఇంద్రవర్మ. తెలుగుదేశంలో మొదటగా ఘటికాస్థానముల ప్రస్తావన తొలుతగా ఎవరి శాసనాలలో కనిపిస్తున్నది? శాలంకాయన, ప్రాచీన పల్లవులు, బృహత్ఫలాయనులు, విష్ణుకుండినులు. సమాధానము విష్ణుకుండినులు. ఏ రాజు కాలంలో విష్ణుకుండినుల చరిత్రలో స్వర్ణయుగంగా పేరు పొందింది? ఇంద్రవర్మ, మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. విష్ణుకుండిన రాజులలో చివరి రాజు? మంచన భట్టారకుడు, రెండవ మాధవవర్మ, మూడవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము మంచన భట్టారకుడు. ఘటికలు అనగా నేమి? సంస్కృత విద్యా కేంద్రాలు, పన్నులు, రాజ్య విభజన భాగాలు, భూమి శిస్తు. సమాధానము రాజ్య విభజన భాగాలు. ఆంధ్రప్రదేశ్లో హిందూ గుహాలయాలను మొదటగా నిర్మించినవారు? పల్లవులు, శాలంకాయనులు, బృహత్పలాయనులు, విష్ణుకుండినులు. సమాధానము విష్ణుకుండినులు. విష్ణుకుండినులు జన్మస్థలం వినుకొండ అని అభిప్రాయపడినవారు? Kilheran, G N. Sastri, Neelakantha Sastri, Gopalachari. సమాధానము కీల్హరన్. బౌద్ధమతమును స్వీకరించిన ఏకైక విష్ణుకుండిన రాజు? రెండవ మాధవవర్మ, ఇంద్రవర్మ, మూడవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము గోవిందవర్మ. విష్ణుకుండినుల రాజలాంఛనం? సింహం, వరాహం, వృషభం, గోలాంగులము. సమాధానము సింహం. జనాశ్రయ ఛందోవిక్షిప్తి ఛందో గ్రంథమును రచించారు? నంది మల్లయ్య, ఘంట సింగయ్య, దగ్గుపల్లి దుగ్గకవి, ఘనస్వామి. సమాధానము ఘనస్వామి. నాసికేతోపాఖ్యానం గ్రంథమును రచించింది? దగ్గుపల్లి దుగ్గకవి, ఘంట సింగయ్య, నంది మల్లయ్య, సోమదేవసూరి.
సమాధానము దగ్గుపల్లి దుగ్గకవి. మహాకవి బిరుదాంకితుడు ఎవరు? రెండో మాధవవర్మ, మొదటి విక్రయేంద్రవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము మొదటి విక్రయేంద్రవర్మ. ఘటిక వ్యవస్థను ప్రారంభించిన విష్ణుకుండినరాజు? రెండవ మాధవవర్మ, ఇంద్రభట్టారకవర్మ, గోవిందవర్మ, విక్రయేంద్రవర్మ. సమాధానము ఇంద్రభట్టారకవర్మ. ప్రబోధ చంద్రోదయం గ్రంథం రచయిత ఎవరు? నందమల్లయ్య, ఘంటసింగయ్య, దగ్గుపల్లి దుగ్గన, ఘనస్వామి, రెండవ విక్రయేంద్రవర్మ. సమాధానము నందమల్లయ్య, ఘంటసింగయ్య. విష్ణుకుండినుల శాసనాలు ఏ భాషలో గలవు? తెలుగు, ప్రాకృతం, సంస్కృతం, పాళి భాష. సమాధానము సంస్కృతం. ఉత్తమాశ్రయ బిరుదాంకితుడైన విష్ణుకుండినరాజు? రెండవ విక్రయేంద్రవర్మ, మొదటి మాధవవర్మ, నాలుగవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ విక్రయేంద్రవర్మ. మంత్రి పరిషత్తు సహాయ సహకారంతో సింహాసనమును అధిష్ఠించిన పాలకుడు ఎవరు? ఇంద్ర భట్టారకవర్మ, నాలుగవ మాధవవర్మ, గోవిందవర్మ, రెండవ విక్రయేంద్రవర్మ. సమాధానము రెండవ విక్రయేంద్రవర్మ. విష్ణుకుండినుల రాజభాష ఏది? సంస్కృతం, ప్రాకృతం, దేశీ, తెలుగు. సమాధానము సంస్కృతం. అమరావతి బౌద్ధ చైత్యాలయం అమరేశ్వరాలయంగా ఎవరి కాలంలో రూపాంతరం చెందింది? తూర్పు చాళుక్యులు, విష్ణుకుండినులు, శాలంకాయనులు, బృహత్ఫలాయనులు. సమాధానము విష్ణుకుండినులు. శ్రీ పర్వతస్వామి భక్తులు ఎవరు? శాలంకాయనులు, విష్ణుకుండినులు, ఆనందగోత్రజులు, బృహత్ఫలాయనులు. సమాధానము విష్ణుకుండినులు. జనాశ్రయ బిరుదాంకితుడైన విష్ణుకుండినరాజు? నాలుగవ మాధవవర్మ, గోవిందవర్మ, రెండవ మాధవవర్మ, ఇంద్ర భట్టారకవర్మ. సమాధానము నాలుగవ మాధవవర్మ. విష్ణుకుండినుల కాలంలో సీసము, ద్విపద, త్రిపద అనే దేశి ఛందముల వివరణ ఉన్నట్లు తెలిపే అలంకార శాస్త్ర గ్రంథం ఏది?
ప్రబోధ చంద్రోదయం, నాచికేతోపాఖ్యానం, జనాశ్రయ ఛందోవిచ్చిత్తి, సింహాసన ద్వాత్రింశిక. సమాధానము జనాశ్రయ ఛందోవిచ్చిత్తి. విష్ణుకుండినులు ఎక్కువగా ఉపయోగించిన నాణేలు ఏవి? బంగారం, రాగిపూతగల ఇనుప నాణేములు, సీసం, వెండి. సమాధానము రాగిపూతగల ఇనుప నాణేములు. నరమేధ క్రతువులు చేసిన విష్ణుకుండినరాజు? మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, మంచన భట్టారకుడు. సమాధానము రెండవ మాధవవర్మ. అవిసిత వివిధ దివ్య అనే పేరుగల విష్ణుకుండిన రాజు ఎవరు? ఇంద్రవర్మ, రెండవ మాధవవర్మ, నాలుగవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. విష్ణుకుండిన వంశాలలో సుదీర్ఘకాలం పాలించినవారు? గోవిందవర్మ, రెండవ మాధవవర్మ, మూడవ మాధవవర్మ, ఇంద్ర భట్టారకవర్మ. సమాధానము మూడవ మాధవవర్మ. మంచన భట్టారకుడిని ఓడించి విష్ణుకుండిన రాజ్యంను పృథ్వీమూల మహారాజు ఆక్రమించినట్లు తెలుపుతున్న శాసనం? ఇంద్రపాలకనగర, పాలమూరు, రామతీర్థం, తాండివాడ. సమాధానము తాండివాడ. విష్ణుకుండిన యుగంలో బౌద్ధ విహారమును నిర్మించిన స్త్రీ ఎవరు? పరమభట్టారిక మహాదేవి, అటవిశాంతశ్రీ, రాతవస్య, బోధిశ్రీ. సమాధానము పరమభట్టారిక మహాదేవి. విష్ణుకుండినుల కాలంనాటి వినాయక దేవాలయం ఎక్కడ ఉంది? వెల్పూరు, కీసరగుట్ట, శ్రీ పర్వతం, వినుకొండ. సమాధానము వెల్పూరు. విష్ణుకుండిన రాజులలో గొప్పరాజు ఎవరు? విక్రమేంద్రవర్మ, గోవిందవర్మ, మూడవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. చిక్కుళ్ల తామ్ర తుండి శాసనంను వేయించిన విష్ణుకుండిన పాలకుడు? రెండవ విక్రమేంద్రవర్మ, నాలుగో మాధవవర్మ, ఇంద్ర భట్టారకవర్మ, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ విక్రమేంద్రవర్మ. హస్తికోశ, వీరకోశ అనే అధికారులు ఏ రాజుల కాలంలో ప్రసిద్ధి చెందారు?
ఇక్ష్వాకులు, శాలంకాయనులు, విష్ణుకుండినులు, శాతవాహనులు. సమాధానము విష్ణుకుండినులు. జావలోని బోరాబుదురు బౌద్ధ క్షేత్రానికి మార్గదర్శకమైన విష్ణుకుండినుల బౌద్ధ క్షేత్రం ఏది? అమరావతి, ఘంటసాల, లింగాల మెట్ట, నాగార్జునకొండ. సమాధానము లింగాల మెట్ట. విష్ణుకుండినుల తొలి రాజధాని ఏది? ఇంద్రపురం, దెందులూరు, త్రివర నగరం, కీసరగుట్ట. సమాధానము ఇంద్రపురం. వీరి కాలంనాటి ప్రసిద్ధ క్షేత్రం బొజ్జనకొండ ఏ మత క్షేత్రం? శైవం, జైనం, వైష్ణవం, బౌద్ధం. సమాధానము బౌద్ధం. నెల్లూరు జిల్లాలోని భైరవకొండ గుహాలయంలో ఎన్ని గుహాలయాలున్నాయి? 6, 10, 8, 12. సమాధానము 8. విష్ణుకుండిన రాజవంశానికి సంబంధించి లభించిన మొట్టమొదటి శాసనాలు ఏవి? రామతీర్థ శాసనం, పోలమూరు శాసనం, చిక్కుళ్ల తామ్రశాసనం, తుండి శాసనం. సమాధానము చిక్కుళ్ల తామ్రశాసనం. ఏ గుహాలయంలో అనంత పద్మనాభ స్వామి విగ్రహంను శిల్పీకరించారు? భైరవకొండ, మొగల్రాజపురం, ఉండవల్లి, అక్కన్న మాదన్న గుహలు. సమాధానము ఉండవల్లి. ఉండవల్లి గుహముఖంపై ఉత్పత్తి పిడుగు అనే లేఖనం ఉంది. ఆ పదం ఎవరి గురించి తెలియ జేయును? అధికారులు, శిల్పులు, వర్తకులు, కవులు. సమాధానము శిల్పులు. విష్ణుకుండిన శాసనాలలో తరచూ ప్రస్తావించబడిన శ్రీ పర్వత ప్రాంతం ఏది? భైరవకొండ, శ్రీశైలం, నాగార్జునకొండ, కోటప్పకొండ. సమాధానము శ్రీశైలం. ఇంద్రపాలనగర శాసనం వేయించింది? రెండవ విక్రయేంద్రవర్మ, మాడవ మాధవవర్మ, ఇంద్రవర్మ, గోవిందవర్మ. సమాధానము గోవిందవర్మ. మొగల్రాజపురం, ఉండవల్లి గుహలు, అమరావతి బౌద్ధ స్థావరాలు బౌద్ధ చిహ్నంను కోల్పోయి ఏ రాజు కాలంలో హిందూ దేవతల నివాసాలుగా మారినవి?
గోవిందవర్మ, ఇంద్రవర్మ, మంచన భట్టారకుడు, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. ఇంద్రపురమును నిర్మించిన విష్ణుకుండినరాజు? మొదటి ఇంద్రవర్మ, గోవిందవర్మ, విక్రయేంద్రవర్మ, మొదటి మాధవవర్మ. సమాధానము మొదటి ఇంద్రవర్మ. విష్ణుకుండిన రాజులలో స్వతంత్ర అధికారమును నెలకొల్పినవారు? మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, విక్రయేంద్రవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. రెండవ మాధవవర్మ నరమేధ క్రతువులు చేసినట్లు ఆధారాలు ఎక్కడ లభించినవి? వేల్పూరు, ఇంద్రపాల నగరం, కీసరగుట్ట, భైరవకొండ. సమాధానము కీసరగుట్ట. గోవిందవర్మ పట్ట మనిషి పరమ మహాదేవి నిర్మించిన బౌద్ధ విహారానికి గోవిందవర్మ దానం చేసిన గ్రామం ఏది? తుండి, పెంకపుర, ఇరుందెర, ఆతుకూరు. సమాధానము పెంకపుర. రెండవ విక్రయేంద్రవర్మ బ్రహ్మణులకు అగ్రహారముగా దానం చేసిన గ్రామం ఏది? పెంకపుర, ఇరుందెర, కంగూరు, తుండి. సమాధానము ఇరుందెర. విష్ణుకుండిన కాలములో భూతగ్రహ స్వామికి యముడు ఎక్కడ ఒక ఆలయం ఉండేది? శ్రీశైలం, కీసరగుట్ట, భైరవకొండ, వేల్ఫూరు. సమాధానము వేల్ఫూరు. రాజధానికి అమరపురన్నకు మార్చిన విష్ణుకుండినరాజు? రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, ఇంద్రవర్మ, విక్రయేంద్రవర్మ. సమాధానము విక్రయేంద్రవర్మ. ఉండవల్లి గుహలలో పూర్ణకుంభమును చెక్కించిన విష్ణుకుండినరాజు? గోవిందవర్మ, మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, రెండవ విక్రయోంద్రవర్మ. సమాధానము గోవిందవర్మ. ఉండవల్లి, భైరవకోన, మొగల్రాజపురం గుహలు చెక్కించిన విష్ణుకుండినరాజు? గోవిందవర్మ, విక్రయోంద్రవర్మ, ఇంద్ర భట్టారకుడు, మొదటి మాధవవర్మ. సమాధానము మొదటి మాధవవర్మ. అనంతపద్మనాభస్వామి విగ్రహం ఉండవల్లిలోని ఎన్నవ గుహలో ఉంది?
మొదటిది, రెండవది, మూడవది, నాలుగవది. సమాధానము నాలుగవది. విష్ణుకుండిన గుహలలో చాలా ప్రాచీనమైనవి? మొగల్రాజపురం, భైరవకొండ, ఉండవల్లి, అక్కన్న మాదన్న. సమాధానము భైరవకొండ. విష్ణుకుండిన కాలంనాటి త్రివిక్రమావతారం అష్టభుజ నటరాజమూర్తి విగ్రహం ఏ గుహ ముఖంపై ఉంది? మొగల్రాజపురం, భైరవకోన, అక్కన్న మాదన్న, ఉండవల్లి. సమాధానము ఉండవల్లి. మొగల్రాజపురం, అక్కన్న మాదన్న గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? ప్రకాశం, గుంటూరు, కృష్ణా, నల్గొండ. సమాధానము ప్రకాశం. ఉండవల్లి గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం. సమాధానము నెల్లూరు. రాజధానిని అమరపురం నుండి దెందులూరుకు మార్చిన పాలకుడు ఎవరు? రెండవ మాధవవర్మ, రెండవ విక్రయేంద్రవర్మ, గోవిందవర్మ, ఇంద్రవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. తుమ్మలగూడెం శాసనమును రెండవ విక్రయేంద్రవర్మ ఏ సంలో వేయించాడు? క్రీస్తు శకం 488, క్రీస్తు శకం 556, క్రీస్తు శకం 566, క్రీస్తు శకం 576. సమాధానము క్రీస్తు శకం 566. త్రికూట మాలయాధిపతి బిరుదు వహించిన విష్ణుకుండినరాజు? ఇంద్ర భట్టారకవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, మూడవ మాధవవర్మ. సమాధానము గోవిందవర్మ. ఏ గుహలలో అనంతశయన విష్ణు దేవాలయం కలదు? భైరవకొండ, మొగల్రాజపురం, అక్కన్ మాదన్న గుహలు, ఉండవల్లి గుహలు. సమాధానము ఉండవల్లి గుహలు. పూర్ణకుంభము చిత్రీకరణ ఏ గుహలో చూడవచ్చు? గుంటుపల్లి, మొగల్రాజపురం, అక్కన్న మాదన్న గుహలు, ఉండవల్లి గుహలు. సమాధానము ఉండవల్లి గుహలు. త్రిసముద్రాధిపతి బిరుదుగల విష్ణుకుండిన రాజు ఎవరు?
దేవవర్మ, మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. సకల భువన రక్షాభరణైకశ్రయ అనే బిరుదుగల విష్ణుకుండిన రాజు ఎవరు? రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, రెండవ విక్రయోంద్ర భట్టారవర్మ, ఇంద్రవర్మ. సమాధానము రెండవ విక్రయోంద్ర భట్టారవర్మ. దివ్వాలు అనే నాగయ విధులను కనిపెట్టిన రాజవంశీయులు ఎవరు? శాతవాహనులు, ఇక్షాకులు, విష్ణుకుండినులు, తూర్పు చాళుక్యులు. సమాధానము విష్ణుకుండినులు. త్రివర నగర భవనగత సుందరీ హృదయ నందన బిరుదుగల విష్ణుకుండిన రాజు ఎవరు? మొదటి మాధవవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ, ఇంద్ర భట్టారకవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. ఇంచుమించు 100కు పైగా యుద్ధాలు చేసి బహుశా అన్ని యుద్ధాల్లోనూ విజయం సాధించి ఒక్కొక్క విజయానికి గుర్తుగా రామలింగేశ్వరాలయంను నిర్మించిన విష్ణుకుండిన రాజు ఎవరు? మొదటి మాధవవర్మ, మూడవ మాధవవర్మ, రెండవ గోవిందవర్మ, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. దంతముఖ స్వామి గణపతి విగ్రహ ప్రతిష్టాపన జరిపించిన విష్ణుకుండిన రాజు ఎవరు? విక్రయేంద్రవర్మ, ఇంద్రభట్టారక వర్మ, రెండవ గోవిందవర్మ, రెండవ మాధవవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. స్నానపు పుణ్యోదక పవిత్రకృత శిర అని వర్ణించబడిన విష్ణుకుండిన రాజు ఎవరు? మొదటి గోవిందవర్మ, రెండవ మాధవవర్మ, మొదటి ఇంద్రవర్మ, రెండవ విక్రయేంద్రవర్మ. సమాధానము రెండవ మాధవవర్మ. విక్రయేంద్రవర్మ త్రియంబకనాథ దేవాలయానికి దేవభోగమముగా దానం చేసిన గ్రామము ఏది? రేగాన, పెంకపుర, తుండి, ఇరుందెర. సమాధానము రేగాన. ఏ రాజవంశీయుల నాణేములపై శ్రీపర్వత అనే పదం కనబడుతుంది? విష్ణుకుండినులు, ఇక్ష్వాకులు, ఆనందగోత్రికులు, తూర్పు చాళుక్యులు. సమాధానము విష్ణుకుండినులు.